అందరికీ ప్రపంచ ధ్యాన దినోత్సవ శుభాకాంక్షలండి. ముందుగా ఈరోజు meditation day, world meditation day అని ఐక్యరాజ్య సమితి 193 దేశాలు కలిసి డిక్లేర్ చేసింది. దీని వెనక పత్రిసార్ యొక్క 40 సంవత్సరాల కృషి, నిర్విరామ కృషి, ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క సంకల్పం, మరి మనందరం కలిసి సాధించిన ఘన విజయం ఏంటి అంటే డిసెంబర్ 21 వరల్డ్ మెడిటేషన్ డే. 15 సంవత్సరాల క్రితమే ఆ విజన్తో పత్రిసారు అమరావతిలో డిసెంబర్ 21 నుంచి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. చూడండి, మన గురువు యొక్క సంకల్పం ఎంత గొప్పదో. సో ఇవాళ మనందరము బయటకు వెళ్దాం, ధ్యానం చెప్దాం, కానీ వాళ్ళందరూ మన దగ్గరికి రాబోతున్నారు ఈ రోజు నుంచి. సో మరొక్కసారి ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని మనకు అందించిన మన గురువు మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఒక్కసారి కరతాళదంతో ధన్యవాదాలు తెలియజేసుకుందాం. లేచి నుంచొందాం, లేచి నుంచొని మన గురువుకి కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుందాం మిత్రులారా. ఇన్నాళ్ళు మనల్ని చూసి ఎక్కడో ధ్యానం అంటా వెళ్తున్నారని ఎగతాళి చేశారు ఎంతో మంది, మనల్ని పిచ్చాలని చూసినట్టు చూశారు. అలాంటి వాళ్ళందరూ ఈ రోజు మన దగ్గరికి రాబోతున్నారు మిత్రులారా. మనందరం సాధించిన గొప్ప విజయం వరల్డ్ మెడిటేషన్ డే. ఈ రోజు మనం పొందుతున్న ఆనందం వెలకట్టలేనిది. మన జీవితంలో మనందరం సాధించింది పిరమిడ్ మాస్టర్ల యొక్క శక్తి సంఘటితమై ఈ రోజు ప్రపంచవ్యాప్తం అయిపోయింది ఈ శక్తి. మరి ఈ రోజు నుంచి పత్రీజీ ధ్యాన మహాయాగం 11 రోజుల పాటు నిర్విరామంగా ప్రతి సంవత్సరం మనం చేసుకున్నట్టుగా ఈ సంవత్సరం కూడా చేసుకోబోతున్నాం. మరి ప్రపంచ దినోత్సవ సందర్భంగా పత్రీజీ ధ్యాన మహాయాగానికి ఒక్కసారి కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుతూ మనం ఏ కార్యక్రమాన్ని చేసుకున్నా ధ్యానంతో చేయటం మనకి మన గురువు గారు ఇచ్చిన ఆనవాయితీ. ఇప్పుడు అందరము కలిసి చక్కగా ఒక గంటన్నర పాటు ధ్యానం చేద్దాం మిత్రులారా. ఆ తర్వాత ప్రపంచ ధ్యాన దినోత్సవ సంబరాల్లో వెళ్ళిపోదాం. హాయిగా కూర్చుందాం. ఇప్పుడు శ్వాస మీద ధ్యాస. కళ్ళజోడు ఉన్న వాళ్ళు కళ్ళజోడు తీద్దాం. పాదాలు రెండు క్రాస్ చేద్దాం. వేళ్లల్లో వేళ్ళు పెట్టుకుందాం. కళ్ళు రెండు మూసుకుందాం. శరీరాన్ని స్థిర సుఖ ఆసనం అన్నారు. మన శరీరం ఎలా కంఫర్టబుల్గా ఉంటుందో అలా కూర్చుందాం మిత్రులారా. శ్వాస మీద ధ్యాస. శ్వాసే గురువు అని మనకు తెలియచెప్పారు గురువు గారు. మన గురువుతో మనం కూడి ఉందాం మిత్రులారా. శ్వాస మీద ధ్యాస.
చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ అన్నారు. ఎంత చేసుకుంటామో అంత పొందుతాం మిత్రులారా. ఈ సృష్టిలో విలువయింది, వెలకట్టలేనిది, జన్మ జన్మలకి మనతో ఉండేది ధ్యానం, శ్వాస మీద ధ్యాస. అంత అద్భుతమైన సాధన చేస్తున్నాం మనం. హాయిగా కూర్చుందాం, శ్వాస మీద ధ్యాస. హాయిగా కూర్చుందాం, శ్వాస మీద ధ్యాస పెడదాం మిత్రులారా. ప్రాంగణంలో ఎక్కడ ఉన్నా దయచేసి అందరూ వచ్చి ఇక్కడ కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. ఫ్లూట్ పెట్టండి. పత్రిగారి ఫ్లూట్తో ధ్యానం చేద్దాం. ధ్యానం అయిపోయిన తర్వాత సాంగ్ ప్లే చేసుకుందాం. పత్రిగారి ఫ్లూట్ పెట్టండి. హాయిగా కూర్చుందాం, శ్వాస మీద ధ్యాస. సామూహిక ధ్యానం 3 రెట్ల శక్తిని అధికంగా ఇస్తుంది. పిరమిడ్లో ధ్యానం 3 రెట్ల శక్తిని అధికంగా ఇస్తుంది. యోగుల సమాధుల దగ్గర శక్తి 3 రెట్లు అధికంగా ఇస్తుంది. మన అదృష్టం 3 ఒకే దగ్గర దొరికాయి. సామూహికంగా ఉన్నాం, మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణంలో ఉన్నాం, పత్రీజీ శక్తి స్థల దగ్గర ఉన్నాం. మరి ఈ 3 శక్తులు కలిసి మనం చేసే ఈ ధ్యానం, ఈ ధ్యాన శక్తి విశ్వవ్యాప్తం కావాలి. ప్రపంచ శాంతి కోసం జరుగుతున్న ఈ కార్యక్రమంలో మొట్టమొదటి ధ్యానం చేస్తున్నాం మిత్రులారా. ఈ ధ్యానంలో పాల్గొన్న మనందరము ధన్యులమే.